శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ జగన్మాత లలితా త్రిపుర సుందరీ దేవి నమో నమః. మనం అమ్మవారి యొక్క నాభిస్థానమైనటువంటి కామాక్షి అమ్మవారి దేవస్థానం గురించి చెప్పుకుంటున్నాం. అంటే అమ్మవారి యొక్క దేవస్థానం అంటే అమ్మవారి యొక్క స్వరూపమే. అందుకే మన దేవస్థానానికి వెళ్ళినా సరే గర్భగుడిలో మూర్తి మాత్రమే ఒక కేవలంగా ఒక మూర్తి కాదు, గర్భగుడిలో ఉండేటువంటి మూర్తే కొన్ని కొన్ని స్వరూపాల్లో మనకు కనిపిస్తూ ఉంటారనమాట. అది ఏమిటంటే మొట్టమొదటి గర్భాలయంలో కొలువుదీరున్నటువంటి మూల విరాట్ అమ్మవారి యొక్క స్వరూపం. తర్వాత ఆ దేవాలయానికి ఎదురు ఆ అమ్మవారి మూర్తి కానీ అయ్యవారి మూర్తి కానీ ఎదురుకుండా ఉండేటువంటి వాహనం, అలాగే దేవస్థానం యొక్క గోడలు. దేవస్థానానికి వెళ్తే గోడలకు ఆనుకుని కూర్చోవద్దు అంటారు పెద్దలందరూ కూడా. అంటే నువ్వు చేసిన పూజా ఫలితం అంతా కూడా ఆ యొక్క శక్తి ఆకర్షిస్తుందని చెప్పి. అలాగే దేవస్థానం శిఖరం అన్నమాట. దేవస్థాన శిఖర దర్శనమే అమ్మవారి దర్శనంతో సమానం అన్నమాట. లేదా ఉత్సవమూర్తులు అవి కూడా మూల విరాట్ సమానమే. ఎదుర్కొనే వాహనం కానీ ఎవరైనా కావచ్చు. అందుకే శివాలయానికి వెళ్తే నందీశ్వరుడికిను స్వామివారికి మధ్యలో నడవద్దండి అంటారు. ఎందుకయ్యా అంటే వాళ్ళిద్దరూ వేరు కాదండి, వాళ్ళిద్దరూ ఒకటే, ఏకస్వరూపమే అన్నమాట. ఇన్ని స్వరూపాల్లో ఉంటారన్నమాట స్వామి మూర్తి అందరూ కూడా. అదే మనకి కామాక్షి అమ్మవారి దేవస్థానం వెళ్తే అమ్మవారు కూడా చాలా స్వరూపాలతో కొలువుదీరి ఉన్నారన్నమాట. మొట్టమొదటి స్వరూపం ఏమిటంటే కామాక్షి అమ్మ. చక్కగా ఎంత అందమైనటువంటి స్వరూపమో లలితా త్రిపుర సుందరి దేవతా స్వరూపమే కామాక్షి అమ్మవారు అనమాట. నాలుగు చేతులు ధరించి నాలుగు చేతుల్లోనూ శంఖము చక్రము, ఈ యొక్క నాలుగు చేతుల్లో కూడా పాశము అంకుశము, మీ యొక్క చెరుకు విల్లు పుష్పబాణాలు పట్టుకుని చక్కగా పద్మాసనం వేసుకుని కూర్చుంటారన్నమాట కామాక్షి అమ్మ. కామాక్షి అమ్మ దర్శనమైన తర్వాత ఆవిడ పక్కనే ఉండేటువంటి స్వరూపం ఎవరంటే తపో కామాక్షి. తపో కామాక్షి అమ్మవారి స్వరూపం ఆవిడకి అమ్మవారి గర్భగుడిలోనే పక్కనే ఉంటారనమాట. పక్కనే చక్కగా ఒక కాలు పై భాగంకి పెట్టి ఈ చేతి ఇలా పైన పెట్టి తపస్సు చేస్తున్నటువంటి మూర్తి. అది పట్టి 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 చూస్తే తప్ప మనకి అవగతం కాదు. మన కామాక్షి అమ్మవారి చిత్రపటం ఉన్నా మనకి తెలుస్తుందన్నమాట. ఆ చిత్రపటంలో కూడా తపో కామాక్షి విగ్రహం పక్కనే ఉంటుందన్నమాట. ఎందుకయ్యా అంటే పరమేశ్వరుడి కోసం తపస్సు చేయడానికి వచ్చినటువంటి మూర్తి ఆ తపో కామాక్షి అన్నమాట. తపో కామాక్షి దర్శనమైన తర్వాత కొద్దిగా కిందకి చూశారనుకోండి, పక్కనే బిలాకాశం అనేటువంటి ఒక స్వరూపం. బిలాకాశం అది చాలామందికి గర్భగుడిలో ఉండేటువంటి అర్చకులకు మాత్రమే తెలిసే అవకాశం ఉంటుంది. అది బిలాకాశం అంటే ఏమిటంటే మనం చెప్పుకున్నాం చూసారా, ఈ యొక్క సమస్తమైనటువంటి భూమండలానికి నాభీస్థానం అయ్యేటువంటి ప్రదేశం ఏదయ్యా ఉంటే ఆ తపోకామాక్షి కిందే బిలాకాశం అనేటువంటి స్వరూపం ఒక గుండ్రంగా ఉండి ఆ యొక్క గుండ్రం చుట్టూ ఈ పుష్పాలు అవి పేర్చి పూజ చేయబడి ఉంటాయన్నమాట. అదే నాభీస్థానం అన్నమాట.
అమ్మవారి యొక్క దేహంలో సతీదేవి దేహం కూడా అదే నాభి స్థానంలో పడినటువంటి ప్రదేశం బిలాకాశం. ఇక్కడికి మూడు మూర్తులు అయినాయి అనమాట. ముగ్గురు మూర్తులు, మూల విరాట్ కామాక్షి, తపో కామాక్షి, బిలాకాశం అనమాట. బిలాకాశం కూడా అమ్మవారి మూర్తే, సమస్తమైనటువంటి కేంద్రీకృత స్వరూపం అనమాట. ఈ భూమండలాన్ని మొత్తం కూడా ఆ నాభిలోంచే ఉద్భవించినటువంటి స్వరూపం అనమాట కామాక్షి అమ్మవారి. తర్వాత తర్వాత మనం చూడవలసినటువంటి మూర్తుల్లో ఈ గాయత్రి మండపం అనమాట. అందుకే మనం కామాక్షి అమ్మవారి దేవస్థానానికి వెళ్తే ఏ స్వరూపాలు మనం దర్శించాలి, ఏ స్వరూపాలు దర్శి ఎందుకంటే చాలామందికి తెలియక అనమాట, తెలియక వెళ్తారు, అమ్మవారిని దర్శిస్తారు. ఇక్కడ ఇంతమంది విశేషమైన శక్తులు ఉన్నాయి కదని చూడకుండా వచ్చేస్తారు. అందుకే వాటి కోసం విశేషించి గాయత్రి అమ్మవారి ఇరవై నాలుగు స్వరూపాలు ఎలాగైతే ఉంటాయో ఈ కామాక్షి అమ్మవారి దేవస్థానంలో కూడా చూడవలసినటువంటి విశేషాలు ఇరవై నాలుగు ఉంటాయి అన్నమాట. ఇరవై నాలుగు మనకి ఇప్పటికి మూడు స్వరూపాలు అయినాయి. మూల విరాట్ కామాక్షి ఒకటి, తపో కామాక్షి రెండు, బిల బిల బిలాకాశం మూడు అన్నమాట. తర్వాత మనం చూడవలసినటువంటి మూర్తులు ఎవరంటే ఈ యొక్క ఇరవై నాలుగు స్తంభాలు అన్నమాట. గాయత్రి మంత్రాన్ని పరిపూర్ణ శక్తి స్వరూపం, పరిపూర్ణ బీజాక్షరాలు ఒక్కొక్క స్తంభాన్ని చూసినంత మాత్రం చేత గాయత్రి మాత అనుగ్రహం కలిగి తీరుతుందండి. ఒక్కొక్క బీజాక్షరాలు ఆ దేవతా స్వరూపాలే అక్కడ నిలబడిపోయినాయి అన్నమాట. అంతటి శక్తివంతమైన స్వరూపాలు ఆ బీజాక్షరాలు ఆ గాయత్రి స్తంభాలుగా ఆ యొక్క కంచి కామాక్షి అమ్మవారి దేవస్థానం కొలువు తీరిపోయి ఉందన్నమాట. తర్వాత ఆ గాయత్రి మండపం, ఆ గాయత్రి మండపమే ఆ యొక్క ఇరవై నాలుగు బీజాక్షరాల స్వరూపం అన్నమాట. తర్వాత అరూపలక్ష్మి స్వరూపం అని ఉంటుందన్నమాట. అరూపలక్ష్మి కామాక్షి అమ్మవారి యొక్క ఈ యొక్క బయటకు వచ్చిన తర్వాత ఆ మండపంలోనే అరూపలక్ష్మి అన్నమాట. నల్లటి స్వరూపంతో ఉంటుంది లక్ష్మీదేవి. ఈ అరూపలక్ష్మి స్వరూపం ఎందుకు వచ్చిందయ్యా అంటే, ఒకసారి వైకుంఠంలో లక్ష్మీదేవిను శ్రీమన్నారాయణమూర్తి చక్కగా సరదాగా చమత్కారాలు ఆడుతూ ఉండగా, ఏమయ్యా నల్లని వాడ అని అమ్మవారు ఉందన్నమాట. ఇంకా ఆపు లక్ష్మి ఇందాక అనేసావుగా అన్నారు. ఏం లేదు, చెలిగత్తెలు ఉన్నారు, ఇంకా నల్లని వాడే కృష్ణుడు, నల్లటివాడు కృష్ణుడు, నల్లటివాడు కృష్ణుడు అంటాను ఉన్నారనమాట. మనకి ఈ కృష్ణ వెంకటేశ్వర స్వామి కళ్యాణంలో కూడా, కృష్ణ కళ్యాణంలో కూడా కొన్ని కొన్ని చెప్తారన్నమాట, నల్లటివాడు కృష్ణుడు అని చెప్పి. అబ్బో ఈ నలుపు ఏమిటమ్మా, ఈ నలుపు, ఈ నలుపు పోవాలంటే మామూలు కాదమ్మా, గన్నేరు పూలు తెచ్చేసి బాగా అరగదీసి స్వామి దేహమంతా రాస్తే ఈ నలుపు పోతుందేమో, అంతటి నల్లవాడు చెప్పానమాట. కాకి నలుపు ఎటువంటి రూపుతో అటువంటి నలుపు అని చెలికత్తెలందరూ కూడా చిన్న చమత్కారంగా చేస్తారనమాట. అంతటి నల్ల స్వరూపం. ఆ నలుపు నలుపు అనేసరికి లక్ష్మి ఇంకా నువ్వు ఆపవని చెప్పి నన్ను నల్లటి వాడు అన్నావు అన్నావు కాబట్టి నువ్వు కూడా భూమండలంలో నీ యొక్క కళలన్నీ కోల్పోయి అరూప లక్ష్మిగా నిలబడేదవు కాకని చెప్పి విష్ణుమూర్తి శాపం ఇచ్చారనమాట లక్ష్మీదేవి.
శాపం ఇచ్చేసరికి ఆవిడ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో అంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవి కూడా ఇలా గొడవ పడుతారండి ఇంట్లో, మానవుడు మానవులు తన్నుకున్నట్టు తన్నుకుంటూ ఉంటారు, గొడవ పడుతూ ఉంటారు అనుకోవచ్చు. అలాగ కాదనమాట. ఎందుకంటే వివాహమైన ఏడాదంతా కూడా భర్త మాట భార్య ఉండిందనమాట. తర్వాత రెండేళ్ళు భార్య మీద భర్త వింటారు. ఇంకా మూడవ ఏట నుంచి వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడం మానేసి ఇరుగు వీళ్ళిద్దరి మాటలు ఇరుగు పొరుగు వింటూ ఉంటారనమాట. అలాగే గొడవ పడతాం కాదు కదండి సంసారం అంటే. వీళ్ళిద్దరూ మనం గొడవ పడినట్టు కాదు ఈ యొక్క లక్ష్మీనారాయణ కూడా వాళ్ళు ఇలాగా చేయబట్టే ఒకసారి అమ్మవారు అయ్యవారు గొడవ పట్టే గొడవ పడబట్టే మనకి కొల్హాపురంలో మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం దక్కిందనమాట. ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి ఖ్యాతి, భారతదేశానికి ఉన్నటువంటి మకుటాయమైన స్వరూపం దేవస్థానం తిరుమల తిరుపతి దేవస్థానం దక్కిందంటే ఈ లక్ష్మీదేవి నారాయణకు గొడవ కారణం అంటే తప్ప వాళ్ళిద్దరు గొడవ కారణం కాదు, గొడవ పడతారని కాదు అంతరార్థం. మనుష్యులకి ఇటువంటి గొప్ప గొప్ప అనుగ్రహం కలిగించాలనుకున్నప్పుడల్లా ఇటువంటి సందర్భాలు చేస్తూ ఉంటారు. అరూపలక్ష్మి స్వరూపంలో ఆవిడ లక్ష్మీదేవి ఈ కామాక్షి అమ్మవారి కంచి వచ్చి తపస్సు చేసిందన్నమాట. ఇప్పటికీ కూడా కామాక్షి అమ్మవారి దేవస్థానంలో కుంకుమ ఇస్తే దాన్ని కళ్ళగద్దుకుని అరూపలక్ష్మి దగ్గర వేస్తారనమాట. అక్కడ సంప్రదాయం దేవస్థానంలో. మనకి శివాలయానికి వెళ్తే విభూతి కానీ ప్రసాదం కానీ ఏదైనా ఇస్తే ఆ యొక్క చండీశ్వరుడికి ఎలా చూపించి మనం తీసుకొస్తూ ఉంటామో అలాగే కామాక్షి అమ్మవారి దేవస్థానం కుంకుమ కనుక ఇస్తే అరూపలక్ష్మి దగ్గర దగ్గర వేసి అక్కడి నుంచి కొద్దిగా కుంకుమ ధరించడం జరిగే ఆనవాయితీ ఉంటుందన్నమాట. ఎందుకయ్యా అంటే అరూపలక్ష్మి తపస్సు చేసిన తర్వాత కామాక్షి స్వరూపం వచ్చి ఇక నుంచి నువ్వు అరూపలక్ష్మి స్వరూపాన్ని నువ్వు తొలగించుకోవాలి అనుకుంటే నా దగ్గర పూజ చేసిన కుంకుమ అంతా కూడా నీ దగ్గర వేస్తారనమాట. ఆ కుంకుమ శక్తి ద్వారా నువ్వు ఈ అరూప రూపాన్ని పోగొట్టుకుని మరలా దివ్యమంగళ స్వరూపంతో నువ్వు కొలువుదీరి ఉండేదవుగాక అని చెప్పి కామాక్షి అమ్మవారే అరూపలక్ష్మిని అనుగ్రహించారనమాట. అంటే లక్ష్మీ వేరు, సరస్వతి వేరు, దుర్గ వేరు కాదనమాట. కామాక్షి వేరు, లక్ష్మీ వేరు, సరస్వతి వేరు కాదు. ఆ స్వరూపమే ఈ స్వరూపం. కానీ లక్ష్మీ అనుగ్రహం కూడా కలిపి రావడం కోసం లక్ష్మీదేవి పాదాల దగ్గర అనుగ్ర కుంకుమ వేయించి ఆవిడ మనకి ఆ కుంకుమని ధరించడం భాగ్యాన్ని వేస్తారనమాట. తరువు తర్వాత అరూపలక్ష్మి తర్వాత పక్కనే కొద్దిగా ముందుకు వస్తే వారాహి అమ్మవారు ఉంటారనమాట. మహాశక్తివంత స్వరూపం లలితా త్రిపుర సుందరి అమ్మవారే కంచిలో కామాక్షిగా కొలువు తీరింది ఉంటుంటారు కదండి. కాబట్టి కామాక్షి అమ్మవారు లోపల లలితాదేవి లోపల ఉంటే ఆవిడ సైన్యాధ్యక్షురాలు వారాహి అమ్మ ఉండాలి, శ్యామలాదేవి కూడా ఉండి తీరాలి అక్కడే. వారాహి శ్యామల ఇద్దరు ఉండాలి. కాబట్టి వారాహిదేవి వారాహిదేవి కూడా కొలువు తీరి ఉంటుంది అనమాట. ఆ మండపాన్ని కొద్దిగా బయటకు వస్తే వారాహిదేవి స్వరూపం అత్యంత శక్తివంతమైన స్వరూపం అన్నమాట. సర్వసైన్యాధ్యక్షురాలు అమ్మవారు. ఆ వారాహి అమ్మవారి దర్శనం చేస్తారు. దర్శనం చేసిన తర్వాత ఇంకా శ్యామలాదేవి ఉంటుందన్నమాట. శ్యామలాదేవి దర్శనం మనకి గర్భాగుడి బయటకు వచ్చేసిన తర్వాత మూడవ అంతరాలను కనిపిస్తుంది అన్నమాట వరాహి అమ్మవారి. తర్వాత అమ్మవారి వెనక భాగానికి వెళ్తే గణపతి మూర్తి కనిపిస్తుంది అన్నమాట. వెండితో తొడుగు తొడిగి ఉండబడింది ఆ గణపతి మూర్తి. ఆ గణపతికి ఎదురుకుండా ఒక స్తంభం పెట్టి ఉంటుంది అనమాట. స్తంభం ఆ స్తంభాన్ని ఏమంటే అది దాని సంతాన స్తంభం అంటారు. అది ఆ యొక్క సంతాన స్తంభం చరిత్ర ఏమిటయ్యా అంటే, ఒకానొక సందర్భంలో దశరథ మహారాజు గారే ఈ యొక్క పుత్రకామేష్టి యాగం చేసిన తర్వాత ఈ యొక్క సంతాన స్తంభాన్ని ఇక్కడ ప్రతిష్ఠింపజేశాడని, లేదా ఈ సంతాన స్తంభాన్ని ప్రదక్షిణ చేయడం వల్లే దశరథ మహారాజుకు సంతానం కలిగిందని చెప్తూ ఉంటారన్నమాట. ఇప్పటికీ కూడా చిన్న ప్రదేశం ఉంటుంది, గణపతికి ఆ మూర్తికి పెద్ద ఒక మనిషి పట్టిన ప్రదేశం ఉంటుందేమో. ఆ యొక్క సంతాన స్తంభం చుట్టూ తిరిగి నమస్కరించుకుంటారనమాట. ఆ సంతానం లేనటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నా, లేదా సంతానానికి ఏదైనా కొద్దిగా ఆపద కలిగినా సంతాన స్తంభం చుట్టూ తిరుగుతూ ఉంటారనమాట. ఆ సంతాన స్తంభం చుట్టూ తిరిగి ఆ గణపతికి నమస్కారం చేసుకుంటారనమాట. ఆ స్తంభ సంతాన స్తంభాన్ని కొద్దిగా ముందుకు వస్తేనే అక్కడ అర్ధనారీశ్వర స్వరూపం ఉంటుందన్నమాట. అర్ధనారీశ్వరులు భార్యాభర్తలు ఇద్దరూ కలిస్తేనే సంతానం కలుగుతుంది కాబట్టి మా ఇద్దరం వేరు కాదు తల్లి, ఇద్దరము ఒకటే అని చెప్పడానికి అర్ధనారీశ్వర స్వరూపంలో అక్కడ కొలువుదీరి ఉంటారన్నమాట. దివ్యమంగళ స్వరూపంతో అర్ధనారీశ్వర స్వరూపంగా స్వరూపంగా అక్కడ ఉంటారన్నమాట. తర్వాత కల్వార్ రూప కల్వారు స్వామి లక్ష్మీదేవి అనమాట. ఈ పక్కన లక్ష్మీదేవి ఉంటే ఆ పక్కన విష్ణుమూర్తి ఉంటారన్నమాట. కల్వార్ అంటే దొంగ, తమిళంలో దొంగ దొంగ చూపులు చూస్తూ ఉంటారు లక్ష్మీదేవి ఇంకా. అంటే అబ్బో ఒక మాట అన్నందుకే వైకుంఠం నుంచి దిగి వచ్చేసావా లక్ష్మి, నేనంటే అంత కోపం ఏమిటో, ఏదో ఒకసారి నాకు చూడు అని ఇలా తొంగి చూస్తూ ఉండేటువంటి స్వరూపం అనమాట. దొంగ చూపులు చూసేటటువంటి లక్ష్మీనారాయణ యొక్క లక్ష్మీనారాయణ అనమాట ఆయన కల్వారు. కాబట్టి ఆ లక్ష్మీనారాయణ మూర్తికి దర్శనం చేసుకుంటారు. ఆ మూర్తిని కనుక దర్శనం చేసుకుంటే భార్యాభర్తల మధ్యన ఎటువంటి విభేదాలను అవి తొలగిపోయి అన్యోన్య దాంపత్యం కలుగుతుందని చెప్పి కాబట్టి ఆ స్వరూపాన్ని దర్శిస్తారన్నమాట. తర్వాత అన్నపూర్ణ స్వరూపం, అన్నపూర్ణాదేవి కొలువుదీరి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ చెప్పుకున్నాం, మొట్టమొదటిది కామాక్షి అమ్మవారు, తపో కామాక్షి అమ్మవారు, బిలాకాశము, గాయత్రి మండపము, తర్వాత అరూపలక్ష్మి, తర్వాత వారాహిదేవి, తర్వాత సంతాన స్తంభము, తర్వాత అర్ధనారీశ్వర స్వరూపము, తర్వాత కల్వారు లక్ష్మి, అన్నపూర్ణాదేవి. పదకొండు స్వరూపాలైనవి. పదకొండు పదకొండు అన్నపూర్ణాదేవి ప్రపంచం మొత్తాన్ని కూడా నా యొక్క అనుగ్రహం చేతే భిక్ష దొరుకుతుందిరా నాయన అని చెప్పడానికి అన్నపూర్ణాదేవి స్వరూపంలో కొలువుతీరి ఉంటుంది. తర్వాత అన్నపూర్ణాదేవి దర్శనం చేసిన వెంటనే ఉత్తర క్షణం అక్కడ మీరు చూడవలసిన స్వరూపం ఎవరంటే ధర్మశాస్త్ర స్వరూపం, అయ్యప్ప స్వామి యొక్క మూర్తి కొలువుదీరి ఉంటాడు అక్కడ. కామాక్షి అమ్మవారి దేవస్థానంలో ఎవ్వరికీ తెలియని విషయం ఏమిటంటే అక్కడ క్షేత్రపాలకుడు ఎవరయ్యా అంటే అయ్యప్ప స్వామి, ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి అక్కడ కొలువుదీరి ఉంటారు. ఎందుకయ్యా అంటే మోహిని అవతార స్వరూపంలో విష్ణుమూర్తి సదా పరమేశ్వరుడికి సంతానం కలిగిన తర్వాత ఆ పసిపాపకి మొట్టమొదట పాలు తాగించిన స్వరూపం ఈ కామాక్షి స్వరూపమే. ఆ పాలు తాగించిన తర్వాత ఆ బిడ్డ ఆ ధర్మశాస్త్ర లేచి, అమ్మ నాకు మొట్టమొదటి నీ పాలు తాగానమ్మా, నాకు అమ్మవు తల్లి నువ్వు, కాబట్టి నీ దేవస్థానానికి ఎటువంటి ఆపద రాకుండా ఇక్కడ సమస్త ఉత్సవాలు చక్కగా దగ్గరుండి జరిపిస్తాను తల్లి అని చెప్పి, ఏ క్షేత్రానికి పరిపాలకుడుగా నేనే ఉంటానని చెప్పి ధర్మశాస్త్ర కొలువుదీరు ఉన్నాడు. కామాక్షి అమ్మవారి దేవస్థానానికి మొ క్షేత్రపాలకుడు ఎవరై అంటే హరిహరసుతుడు అయ్యప్ప స్వామి అన్నమాట.
అయ్యప్ప స్వామిని దర్శించుకుంటారనమాట. అయ్యప్ప స్వామిని దర్శించుకున్న తర్వాత ఆదిశంకర స్వరూపం, ఆదిశంకరుల యొక్క దేవస్థానం ఉంటుందన్నమాట. పక్కన రెండు మెట్లు ఎక్కితే ఉంటుందన్నమాట. ఆ మెట్లు అయ్యప్ప ఆ ధనం ఆ యొక్క ఆదిశంకర భగవత్పాదులు ప్రపంచం మొత్తానికి కూడా అద్వైత సిద్ధాంతాన్ని బోధించిన మహాగురువు, జగద్గురువులు, మహానుభావులు ఆ యొక్క ఆదిశంకర భగ మహానుభావులు అన్నమాట. ఈ కంచి కామకోటి పీఠానికి సంబంధించినటువంటి వరకు వ్యాఖ్యలు ఏమున్నాయంటే అది ఆదిశంకరుల యొక్క సమాధిగా భావిస్తారన్నమాట. అదేమిటంటే ఆయన ఎక్కడో హిమాచల పర్వతాల్లో కదా కేదార్నాథ్ దేహాన్ని వదిలిపెట్టారంటే ఇక్కడ భౌతికంగా ఆత్మని వదిలేసి ఆయన దేహం మాత్రమే ఆ యొక్క కేదార్నాథ్ వదిలిపెట్టారు వదిలిపెట్టారని చెప్పి కంచి కామకోటి పీఠానికి సంబంధించినంత వరకు ఉంటుందన్నమాట సిద్ధాంతం. దానికి వాళ్ళు ఎన్నో రుజువులు కూడా చూపించారు. ఇక్కడే ఆయన ప్రాణం ఎప్పుడూ తిరుగుతూ ఉంటుంది. కామాక్షి అమ్మవారి స్వరూప రూపంలో ఆదిశంకర భగవత్పాదులే కొలువుదీరి ఉంటారని చెప్పడానికి. తర్వాత దూర్వాస మహర్షి స్వరూపం అన్నమాట. ఆ యొక్క ఆదిశంకర భగవత్పాదులు దర్శనమైన తర్వాత దూర్వాస మహర్షి స్వరూపం కూడా అక్కడే ఉంటుందన్నమాట. దూర్వాస మహర్షిని దర్శించిన తర్వాత తర్వాత కొద్దిగా మళ్ళీ చుట్టూ ప్రదక్షిణంతా చేసి అమ్మవారి ముందుకు వచ్చిన తర్వాత రెండు మెట్లు ఎక్కితే అక్కడే ఉంటుందన్నమాట, కొలువుదీరి ఉంటుంది ఉత్సవ కామాక్షి అమ్మవారు, అమ్మవారి ఉత్సవ విగ్రహం ఉత్సవ కామాక్షి. కానీ ఇప్పుడు అక్కడ ఉత్సవమూర్తికి బదులుగా బంగారపు పాదుకులు పెట్టి ఉంటాయి, బంగారపు పాదులు పెట్టి ఉంటాయి అన్నమాట. మరి ఉత్సవ కామాక్షి అని పేరు అక్కడ బోర్డు ఉంటుంది, కానీ ఉత్సవమూర్తి ఏమి ఉండదన్నమాట. మరి ఈ ఉత్సవమూర్తి ఏమిటయ్యా అంటే గతంలో ఈ దేవస్థానం అంతా కూడా దండయాత్ర చేస్తూ చేస్తూ కొంతమంది ఇతర మతాలకు చెందినటువంటి రాజులందరూ కూడా ఈ యొక్క దేవస్థానం మీద దండయాత్రలు చేస్తూ ఉంటే శ్యామశాస్త్రి గారి వం శ్యామశాస్త్రి గారి వంశానికి చెందినటువంటి కొంతమంది వంశస్థులు ఈ బంగారపు విగ్రహాన్ని కూడా ఎక్కడ ఎత్తుకుపోతారో అని చెప్పి ఆ బంగారపు విగ్రహాన్ని తీసుకుని తంజావూరు వెళ్ళిపోయారనమాట. తంజావూరు వెళ్ళిపోయి అక్కడ ప్రతిష్ఠింప చేశారనమాట. ప్రతిష్ఠింప చేసేసరికి తర్వాత కాలగర్భంలో నడిచే దేవుడని పేరుగాంచినటువంటి మహానుభావుడు అరవై నాలుగవ పీఠాధిపతి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు అక్కడ బంగారపు పాదుకలు చేయించి అక్కడ ప్రతిష్ఠింప చేశారనమాట. ఉత్సవ కామాక్షి స్వరూపంలో ఆయన బంగారపు పాదుకలు ప్రతిష్ఠింప చేశారు అక్కడ. ఆ మూర్తి ఇప్పటికి కూడా మనం చూడాలంటే తంజావూరు అమ్మవారి దేవస్థానంలో ఉంటుంది, కొలువుదీరి ఉంటుంది అనమాట. ఆ యొక్క స్వర్ణ కామాక్షి, ఆ ఉత్సవ కామాక్షి ఉంటుంది. తర్వాత స్వర్ణ కామాక్షి, ఆ స్వర్ణ కామాక్షి పక్కనే ఇందాక వారాహి అమ్మవారిని దర్శనం చేసాం కదా, తర్వాత శ్యామలాదేవి అనమాట. రాజశ్యామల మాట చక్కగా చేతిలో వీణ పట్టుకుని ఆకుపచ్చటి రంగులో కొలువుదీరి ఉంటుందన్నమాట. అందుకే మనకి దేవతలందరూ కూడా చిలుక రూపంలో అమ్మవారిని వచ్చి వేడుకున్నారు అని చెప్పడానికి నిదర్శనం ఎక్కడుండో ఎక్కడ ఉంటుందయ్యా అంటే అమ్మవారి కుడి చేతిలో పుష్పబాణాలు ఉంటే ఆ పుష్పబాణం మీద రామచిలుక మూర్తి ఉంటుందన్నమాట. అమ్మవారు పంచ తన్మాత్ర సాయక అనేటువంటి చేతిలో ఆ పుష్పబాణాల మీద రామచిలుక ఉంటుందన్నమాట. అందుకే దేవతలందరూ వచ్చి కొలుమ్మ నిన్ను వేడుకున్నారు తల్లి, ఆ దేవతలందరూ వచ్చి వేడుకున్నారు కనుకనే నీ యొక్క కోరిక, వాళ్ళ కోరిక మేరకు నువ్వు వీళ్ళ యొక్క వరాన్ని అనుగ్రహించావని చెప్పి ఆవిడ స్వర్ణ కామాక్షి అమ్మవారి చేతిలో ఈ రామచిలుక ఉంటుందన్నమాట. శ్యామలాదేవి తర్వాత తర్వాత ధ్వజస్తంభం. ఇది బయట ఉండే గర్భగుడికి ధ్వజస్తంభం కాదు, అమ్మవారు ఎదురుకుండానే చిన్న స్తంభం ఉంటుందన్నమాట. ఆ స్తంభం ఏమిటంటే అదే భండాసురుడి సంహారం చేసిన తర్వాత అమ్మవారు ప్రతిష్ఠింపజేసినటువంటి స్తంభం అన్నమాట, ధ్వజస్తంభము. అందుకే చాలా వరకు ఉండేటువంటి విశేషం ఏమిటంటే సనాతన ధర్మంలో ఏ ఒక్క సిద్ధాంతం పెట్టినా కూడా ఒక సిద్ధాంతం పెద్దలు చెప్పారంటే దానికి ఎంతో నిగూఢమైనటువంటి రహస్యాలు ఎన్నో మూలల నుంచి ఉంటాయన్నమాట అందులో. అందుకే ఒక మంత్రం చెప్పినా, ఒక యంత్ర ప్రతిష్టాపన చేసిన, ఒక తంత్రం చేసినా సరే మంత్ర యంత్ర తంత్రములు అంటారు విషయంలో. మంత్రానికి కానీ యంత్రానికి కానీ తంత్రానికి కానీ ఎంతో విశేషమైన శక్తి ఉంటుందన్నమాట. కేవలంగా ధ్వజస్తంభం పెట్టారంటే అదేదో దేవ దేవతా స్వరూపాలకి ఉండేటువంటి ఖ్యాతిని తెలియజేసే ఒక స్తంభం మాత్రమే కాదనమాట. అది ఒక ధ్వజస్తంభం పెట్టారు. అందుకే ధ్వజస్తంభం పెట్టినప్పుడు ఏ లోహంతో పడితే ఆ లోహంతో చేయరండి, ఇనుముతో చేయొచ్చు. ఒక ధ్వజస్తంభాన్ని తయారు చేసి ఒక పెద్ద ఇనప స్తంభాన్ని పెట్టేయచ్చు, దాంతో చేయరు. దానికి ప్రత్యేకించి విద్యుత్తును ఆకర్షించే శక్తి ఏదైతే ఉంటుందో ఆ లోహాన్ని మాత్రమే వేస్తారు. గమనించండి, అందులో మన ఇంట్లో ఒక వైరింగ్ ఉంది, ఇల్లంతా వైరింగ్ చేశారు. ఆ వైరింగ్ వైరు కోసి కొన్ని కొన్ని చోట్ల చూడండి, అందులో అడ్డమైన వైర్లు ఉండవు, ఇనప వైర్లు, ఇత్తడి ఈ ఇనప వైర్లు, ఈ వైర్లు ఉండవు. అందులో రాగి ఇత్తడి మాత్రమే ఉంటాయన్నమాట. ఎందుకంటే విద్యుత్ విద్యుత్తుని తొందరగా ఆకర్షించే శక్తి వాడి లోహానికి మాత్రమే ఉంటుందన్నమాట. ఒక గ్రామస్థానంలో ఒక గ్రామంలో ఒక గ్రామంలో కానీ ఒక పట్టణంలో కానీ ఒక ధ్వజస్తంభం పెట్టారంటే అది కేవలంగా గ్రామం మొత్తానికి అది రక్షగా నిలబడుతుందన్నమాట. చుట్టుపక్కల ఏదైనా పిడుగు పడినా సరే ఆ పిడుగును ఆకర్షించే శక్తి ధ్వజస్తంభానికి ఉంటుందన్నమాట. అందుకే అది అంత ఎత్తులో ఉంటుందన్నమాట. శిఖరాంతో సమానంగా ద్వ శిఖరంతో సమానంగా ఉంటుంది. పైగా పైగా పెద్ద పెద్ద శిఖరాలు పెట్టినప్పుడు అందులో పంచలోహాలతో కలిపినటువంటి శిఖరాలు పెడతా ఉంటారు. అది లోకక్షేమకారకం అన్నమాట. పెద్ద పెద్ద పిడుగులు అవి పడినప్పుడు ఆ యొక్క శిఖరాలు ఆకర్షిస్తాయన్నమాట ఆ యొక్క శక్తిని. ఒక ధ్వజస్తంభం పెట్టారంటే, ఒక మంత్రం చెప్పారంటే, అందుకే మంత్రాయకులు మంత్రాలకి చింతకాయలు రాలుతాయని చెప్తారు. అవి రాలి తీరుతాయి. మంత్రాలు చింతకాయలు రాలుతాయనే మాటలు కూడా ఉంటాయన్నమాట. మంత్రాలకి చింతకాయలు రాలుతాయనే మాట దేనికై వచ్చిందంటే అంతటి వేదాంత రహస్యాలు కూడా ఉండి తీరుతాయన్నమాట. కాబట్టి ఒక మంత్రం చెప్పారంటే చేస్తారు. ఒక దేవస్థానం ప్రతిష్ఠింపజేసేటప్పుడు దానికి ఎన్నో రకాల విశేషాలు ఉంటాయండి. దానికి పంచ ఈ యొక్క ఒక విగ్రహం ప్రతిష్ఠించారంటే అందులో ఒక ధాన్యాదివాసము లేదా పుష్పాదివాసము, క్షీరాదివాసము, జలాదివాసం చెప్తారనమాట. ఇన్ని వాసాలు దేనికయ్యా అంటే ధాన్యాదివాసం చేస్తారు. ఈ యొక్క దేవస్థానం పరిధిలో ఉన్న ప్రతి ఒక్క జీవి కూడా ధాన్యం గురించి ఎటువంటి లోటు లేకుండా ఉండాలి కాబట్టి, కాబట్టి క్షీరాదివాసం చేస్తారు. పం సమస్తమైనటువంటి ఆరోగ్యం ప్రసాదించేటువంటి క్షీరం కనుక ఆవు పాలతో ప్రతి ముంచుతారు ఆ యొక్క క్షీరాదివాసము. తర్వాత జలాదివాసము, ఎన్ని ఉపద్రవాలు వచ్చినా సరే జలానికి సంబంధించిన ఉపద్రవాలు రాకుండా తాగడానికి నీళ్ళు ఎటువంటి లోటు లేకుండా ఉండడానికి ఇలా పంచ ప్రాసాలు చేస్తారన్నమాట ఆ యొక్క మూర్తికి. అది కేవలంగా ఇతర సిద్ధాంతాలు ఉన్నటువంటి కేవలం సిద్ధాంతం కాదనమాట. మనము దేవస్థానం పెట్టాం కదా అని చెప్పి వాళ్ళు దేవస్థానం అని పేరు పెట్టుకుని ధ్వజస్తంభాలు పెట్టేసినంత మాత్రం చేత అది నమ్మకంతో జరుగుతుందేమో. ఇక్కడ కేవలం నమ్మకం మాత్రమే కాదు, ఒక మంత్రము, యంత్రము, తంత్రము చెప్పి ప్రతిష్ఠింప చేశారంటే అది ఒక కేవలంగా ఒక తంతు మాత్రమే కాదు, ఎంతో శక్తి, నిగూఢమైనటువంటి శక్తి నిక్షేప్తం నిక్షిప్తమై ఉంటుందన్నమాట. ఏమన్నా మనకు తెలిసినటువంటి ఇంత సాంకేతికతలో కూడా మనకు తెలియకుండా ఎన్ని యంత్రాలు ఉన్నాయండి. ఒక మొబైల్ ఒక యంత్రం, మనం నడిపే ఒక కారు యంత్రము, ఒక ఇది యంత్రము. కారు నడుస్తుంటే ఒక నమ్మకంతో కుదురుతుందా? అది నమ్మకంతో కాదనమాట. ఒక కారు నడవాలంటే దాంట్లో ఎన్ని యంత్రాలు బిగించి ఉండాలి. అలాగే మాకు యంత్ర ప్రతిష్టాపన జరిగిందంటే అది నీ కేవలం నీ నమ్మకంతో కాదనమాట. ఎంతో శక్తివంతమైన ఋషులు జపాన్ని చేసి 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 అందులో ఆ శక్తిని నిక్షేపం చేసి వెళ్తారనమాట. అందుకే మనకి తెలిసి వెళ్ళినా తెలియక మనకు దేవస్థానానికి వెళ్తే మనసంతా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. అందులో పాజిటివ్ రియాక్షన్ సంబంధించిన వై తరంగాలు మొత్తం అందులో పెట్టారు, నిక్షిప్తం చేశారు ఋషులందరూ కూడా. ప్రసిద్ధమైన దేవస్థానానికి ఏ ఏ దేవస్థానానికి వెళ్ళినా సరే, హిందూ సంప్రదాయ మన సనాతన ధర్మంలో ఏ దేవస్థానానికి వెళ్ళి చూడండి, ఏదో తెలియనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం నిలబడి ఉంటుందన్నమాట, కొలువుదీరి ఉంటుంది అందులో. అదే ఒక మంత్రం చెప్పిన ఒక తంతు చేస్తారు, ఒక తంత్రాన్ని చెప్తారు, తాంత్రికం అని చెప్తారు. కానీ తాంత్రికం అంతా కూడా అదొక వేరొక విద్య. ఒక త ఒక తంత్రం అంటే ఒక తంతు అనమాట. అందుకే భగవంతుడికి చేసే ప్రక్రియ మొత్తం కూడా ఆచమనీయం కానీ, స్నానం కానీ, ఆద్యం కానీ, పాద్యం కానీ, షోడశ ఉపచారాలు అంటారు. పదహారు ఉపచారాల శక్తి ఏమిటయ్యా అంటే అదంతా ఒక తంతుగా నడవాలయ్యా. ఇది కేవలంగా విషిపెట్టిన ఒక నమ్మకంతో కూడింది కాదయ్యా. అది తెలిసి చేసినా తెలియక చేసినా దాని శక్తిని అది ఇచ్చి తీరుతుంది. నిరంతరంగా ఒకే మంత్రాన్ని జపిస్తూ ఉంటే ఆ మంత్రశక్తి ప్రభావ తరంగాలు మొత్తం ఆ దేవస్థానం మొత్తం ప్రవహిస్తూనే ఉంటాయన్నమాట. ఒక తరంగాలు అన్నమాట. అలాగే గర్భగుడిలో ఉన్నటువంటి మూర్తి, ధ్వజస్తంభంలో ఉన్నటువంటి మూర్తికి ఇంత అవినాభావ సంబంధం అన్నమాట. ఒక ధ్వజస్తంభం పెట్టారంటే కేవలంగా అది పెట్టి వెళ్ళిపోయారని కాదనమాట. మేము కూడా ఇతర మతస్థులుగా మేము కూడా ధ్వజస్తంభం పెట్టేసుకుంటామండి, మేము కూడా తలంగా సమర్పించేసుకుంటామంటే అది వాళ్ళ ధర్మా వాళ్ళ ధర్మాన్ని బట్టి వాళ్ళ యొక్క నమ్మకాన్ని బట్టి ఉంటుందేమో. కానీ సనాతన ధర్మంలో ఏ ఒక్క చిన్న తంతు చేసినా, ఒక ఒక యంత్ర ప్రతిష్టాపన చేశారంటే అందులో ఉండే బీజాక్షరాలు ఎన్ని కోణాలు ఉండాలి, ఎన్ని యొక్క గడులు గీయాలి అనేటి మొత్తం పక్కాగా లెక్క ఉండి తీరుతుందన్నమాట. అంతటి శక్తి అన్నమాట. కాబట్టి ఆ ధ్వజస్తంభాన్ని కూడా దర్శిస్తారన్నమాట. భండాసుర యొక్క ధ్వజస్తంభ దేహం ఇప్పటికి కూడా ఆ ధ్వజస్తంభం కిందే ఉండిపోయి ఉంటుందని చెప్తారన్నమాట. తర్వాత ఆ ధ్వజస్తంభం కిందన కొద్దిగా ముందుకొస్తే కాశీ విశ్వేశ్వరుడు, కాశీ విశ్వనాథ స్వామి వారి యొక్క దేవస్థానం ఉంటుంది. బయటకు వచ్చిన తర్వాత తర్వాత ఆ పక్కనే పంచగంగా అనేటువంటి పేరుతో ఒక కోనేరు ఉంటుందన్నమాట. కోనేరు. ఆ కోనేరు ఎందుకు వచ్చింది అంటే ఈ భండాసురుడి సంహారం అయిపోయిన తర్వాత అందులోనే ఒక రాక్షసుడు ఉద్భవించాడు అనమాట. భండాసురుడి యొక్క రక్తంలోంచి. వాడు ఎటువంటి ప్రక్రియతో ఉన్నాడంటే వాడు కూడా రక్తబీజుడు లాంటి వాడు అనమాట. ఆ రక్తబీజుడు వాడు వాడి రక్తం ఎన్ని బొట్లు అయితే కింద పడుతుందో అన్ని బొట్లు మళ్ళీ వాడు ఉద్భవిస్తూ ఉంటాడనమాట. అప్పుడు వాడిని సంహరించడం కోసం మహిషాసుర మర్దిని స్వరూపం వాడిని సంహరించింది అనమాట. అప్పుడు ఆ మహిషాసుర మర్దిని దేవిని శాంతపరచడం కోసం ఇక్కడ ఆ కోనేరు తవ్వించి ఆ నీటితో అమ్మవారికి అభిషేకం ఆ యొక్క నీటితో అమ్మవారికి అభిషేకం చేశారనమాట. ఆ యొక్క పంచ నదుల నుంచి కూడా నీరు తెప్పించి అమ్మవారికి అభిషేకం చేయడం ద్వారా అమ్మవారు శాంతించిందండి. శాంతించిన స్వరూపంతోనే ఆ యొక్క నీటితోనే ఈ పంచగంగ అనేటువంటి కోనేరు ఏర్పడిందనమాట. తర్వాత పక్కన కొద్దిగా కిటికీలాగా ఉంటుందన్నమాట. ఆ కిటికీలో భూత నిగ్రహ పెరుమాళ్ అనేటువంటి ఒక పెరుమాళ్ ఉంటారన్నమాట. భూతాలని కూడా నిగ్రహించినటువంటి పెరుమాళ్ అక్కడ వెంకటేశ్వర విష్ణుమూర్తి ఆ రూపంలో కొలువుదీరి ఉంటాడు. తర్వాత కంచి మామిడి వృక్షం ఒకటి, మామిడి ఎప్పటి వృక్షమో ఆ వేద పురుషుడే ఆ స్వరూపంలో వచ్చాడయ్యా అని చెప్పి కొలువుదీరి ఉంటాడనమాట. కాబట్టి ఆ మామిడి వృక్షం కూడా కొలువుదీరి ఉంటున్నారు. తర్వాత ఈ యొక్క మహిషాసురమర్దిని స్వరూపం ఎదురుకుండా ద్వ ఈ యొక్క బయట తూర్పు గోపురం దగ్గర ఉంటే పక్కనే మహిషాసురమర్దిని స్వరూపం ఉంటుంది. ఆ పక్కనే అత్రి యొక్క హయగ్రీవుల వారు, అగస్త్య మహాముని కూడా కొలువుదీరి ఉంటారన్నమాట. అంటే లలితా సహస్రనామ మొత్తానికి ఘట్టానికి సంబంధించిన ఘట్టాల మొత్తం ఈ కంచి అమ్మవారి దేవస్థానంలో కొలువుదీరి ఉన్నాయని చెప్తాను. ఇప్పుడు మనం ఏం చెప్పుకున్నాం చూడండి, ఒక్కసారి అన్నీ లెక్క పెట్టండి. అమ్మవారు కంచి కామాక్షి అమ్మవారు ఒకటి, తపో కామాక్షి రెండు, బిలాకాశం మూడు, గాయత్రి మండపం నాలుగు, అరూపలక్ష్మి ఐదు, ఆరవ ఆరవ స్వరూపం వారాహిదేవి, ఏడవ స్వరూపం సంతాన స్తంభం గణపతి విగ్రహం, ఈ రెండు కలిపి ఒకటే ఏడవ స్తంభం. తర్వాత అర్ధనారీశ్వర స్వరూపం ఎనిమిది, కల్వారు కల్వారు లక్ష్మీనారాయణులు తొమ్మిది, అన్నపూర్ణాదేవి పది, ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి పదకొండు, ఆదిశంకర భగవత్పాదులు పన్నెండు, దుర్వాస మహర్షి పదమూడు, తర్వాత ఉత్సవ కామాక్షి ఉత్సవ కామాక్షి పద్నాలుగు, స్వర్ణ కామాక్షి పదిహేను, తర్వాత శ్యామలాదేవి పదహారు, ధర్మస్తంభం పదిహేడు, తర్వాత పద్దెనిమిది కాశీ విశ్వనాథ స్వరూపం పంచగంగా పద్దెనిమిది, తర్వాత భూతనిగ్రహ పెరుమాల్ పంతొమ్మిది, మామిడి వృక్షం ఇరవై, మహిషాసురమర్దిని స్వరూపం ఇరవై ఒకటి, హయగ్రీవుల వారు ఇరవై రెండు, అగస్త్య మహాముని ఇరవై మూడు, తర్వాత యొక్క ధ్వజస్తంభ శిఖరమే ఇరవై నాలుగు అన్నమాట. ఇవన్నీ కూడా కలిపి ఇరవై నాలుగు స్వరూపాలు. గాయత్రి మంత్రానికి సంబంధించినటువంటి ఒక్కొక్క బీజాక్షర స్వరూపం కూడా ఆ మండపంలో కాదు ఈ మొక్క ఇరవై నాలుగు స్వరూపాల్లో కూడా కా కంచి కామాక్షి అమ్మవారి దేవస్థానం కొలువుదీరి ఉన్నది. ఇదే కదండి అమ్మవారి యొక్క స్వరూపం. నాభి స్థానానికి సంబంధించినంటే అంతటి శక్తివంతమైన స్వరూపం అన్నమాట.
కాబట్టి అమ్మవారి నాభి గురించి చెప్పుకోవడం అంటే సామాన్యం కాదండి. ఈ నాభి గురించే జన్మంతా చెప్పినా సరిపోదనమాట. అమ్మను ఎలా తెరుచుకుంటామండి? ఆ నాభిబంధం బట్టే కదా ఇదంతా చెప్పుకుంది. కాబట్టి ఆ నాభి నాభికి సంబంధించిన నామమే. కాబట్టి నాభ్యాల వాల రోమాలీలతాఫల కుజద్వయే, నాభ్యాల వాల రోమాలీలతాఫల కుచద్వయే నమో నమః. తర్వాత లక్ష రోమలతాధారత సమున్యయ మధ్యమ, ఇది కూడా నాభికి సంబంధించిన. తన భార ధన్మధ్య పట్టబంధ వలిత్రయ, ఆ నడుముకు సంబంధించినటువంటి భాగం, నడుముకి నాభికి సంబంధించినటువంటి భాగం అన్నమాట. తర్వాత అమ్మవారి యొక్క ఎర్రటి వస్త్రం ధరించారు. అరుణారు కౌసుంభ వస్త్ర భాస్కర్ తటి తటే. అమ్మ చక్కగా ఉదయిస్తున్నటువంటి సూర్యనారాయణమూర్తి ఎటువంటి వెలుగుతో ఉంటాడో, ఎటువంటి రూపులో ఉంటారో అటువంటి రూపిని కలిగినటువంటి తల్లి. తర్వాత నాభి మొత్తానికి, నడుము మొత్తానికి అందమైనటువంటి వడ్డానం ఏమిటి? రత్న కింకిని కారమ్య రచనాధామభూషిత, రత్నాలతో కూడినటువంటి కింకునులు అంటే చిరుగంటలతో రమ్యమైనటువంటి ఒక వడ్డానం కలిగినటువంటి తల్లి. ఇదంతా ఇదేనికి సంబంధించిన అమ్మవారి నడుముకు సంబంధించినవే. కాబట్టి కామేశ జ్ఞాత సౌభాగ్య మార్ధవరు ద్వయాన్విత, అమ్మవారి ఊరువులకు సంబంధించినటువంటి సౌందర్యం అన్నమాట. నువ్వు కామేశ జ్ఞాత సౌభాగ్య ఈ ఒక్క నామం చెప్పుకుని మనం పూర్తి చేసుకుందాం. కామేశ జ్ఞాత సౌభ, ఎందుకంటే ఈ నామాలు ఈ దేహ సౌందర్యానికి సంబంధించిన నామాలు మార్గశిర మాసంలో చెప్పుకుంటే చాలా విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయని చెప్పనమాట. కామేశ అంటే ఈశ, కామేశ్వరునికి మాత్రమే, కామేశ జ్ఞాత కామేశ్వరునికి మాత్రమే తెలిసినటువంటి సౌభాగ్యవంతమైనటువంటి సౌభాగ్య మార్ధవోరు ఊరువుల యొక్క సౌందర్యం అంటే తొడభాగాలు వర్ణిస్తారు. ఆ తొడభాగాలు మాత్రం కేవలంగా కామేశ్వరుడికి మాత్రమే తెలిసినటువంటి స్వరూపాలన్నమాట. అమ్మ అందం అయ్యవా అమ్మ నాన్నకు మాత్రమే, అలాగే అమ్మ అందం అయ్యవారికి మాత్రమే. ఆదిశంకర భగవత్పాదులు కూడా సౌందర్య లహరమ్మ ఒక బంగారపు అరటి చెట్టు కనుక ఉంటే దాని స్తంభాలు ఎలాగైతే ఉంటాయో అటువంటి స్వరూపాలు ఉన్న తల్లి అని చెప్పి నీ ఊరువులు అని చెప్పి వదులుకున్నారు. తర్వాత మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత, మాణిక్యములతో చేయబడినటువంటి మనులు, మాణిక్య మకుటాకార, ఇది నలభై ఒక్క నామం. మాణిక్యమైన మాణిక్యమైన మాణిక్యమైనటువంటి మకుటాకార కిరీటము వంటి ఆకారముతో, ఒక మాణిక్యములతో చేయబడిన కిరీటం ఎలాగైతే ఉంటుందో అటువంటి కిరీటముతో ఉండే తల్లి నీ మోకాలు అని చెప్పారు. మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత. ఈ నామం ఏంటంటే మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత అంటే మాణిక్య మనులతో ఒక కిరీటం తయారు చేస్తే ఆ కిరీటానికి సమ సరి సమానంగా ఈ మోకాలు ఉంటాయమ్మా. అంటే ఇవి కిరీ మాణిక్యం అంటే పెద్ద గట్టి రాళ్ళు కదండి, చాలా గట్టిగా ఉంటాయన్నమాట. మాణిక్యమణులతోనే ఒక కిరీటం ఒక కిరీటం చేశారనుకోండి, ఆ కిరీటం కూడా విశేషమైనటువంటిది. కిరీటం కనుక తయారు చేస్తే వాడికి నీ మోకాలతో ఏదైనా పోలిక వేయచ్చేమో అనుకున్నారు. కానీ మాణిక్యమణులు ఎక్కడా, నీ మోకాలు ఎక్కడమ్మా? కాబట్టి నీ మోకాళ్ళకి మాణిక్యమణులకి అభేదం తల్లి అని చెప్పారన్నమాట. కాబట్టి ఇవాళ ఈ రోజున అమ్మవారి మోకాలితో పూజ చేసుకుంటే రేపటి రోజున ఇంద్రగోప పరిక్షిప్త స్మర దోణా భుజంగికాయ నమో నమః. మోకాల తర్వాత అమ్మవారి చీలమండలు చెప్తారనమాట. ఈ రెండు మూడు రోజులు అమ్మవారి పాదాలు పూర్తవుతాయి. ఇవాళ వరకు కూడా అమ్మవారి మోకాలి భాగం దాకా వచ్చామన్నమాట. రేపటి రోజున ఆ మోకాలంటే ఏమిటి, ఆ మోకాల యొక్క స్వరూపం, అమ్మవారి యొక్క పాదాల స్వరూపం, అమ్మవారి యొక్క పాదాలని దర్శించే అదృష్టాన్ని మనందరం కూడా పొంది తర్వాత నుంచి అమ్మవారి లావణ్యలహరి పూర్తయిన తర్వాత వైభవలహరి అనమాట. వైభవలహరి మొత్తం అంతా కూడా ఇది శరీరానికి సంబంధించిన వర్ణన ఉండదన్నమాట. శరీరానికి సంబంధించిన వర్ణన ఉండక అమ్మవారి యుద్ధ విజయం ఉండదన్నమాట. అమ్మవారి వైభవం అన్నమాట, వైభవలహరి అనమాట. అబ్బో అమ్మవారు ఎవరిని కీర్తిస్తారు, అదంతా అత్యద్భుతమైన ఘట్టం అనమాట. ముందు ముందుకు వెళ్ళేసరికి అమ్మవారు విజృంభించబోతారనమాట. ఆ విజృంభించిన తర్వాత బాహ్యంలో విజృంభిస్తారు, ఆంతనుంది సహస్ర చక్రాల యొక్క వైభవం అంతా కూడా తెలుస్తుందన్నమాట. ఆఖరికి సహ సుధా ఇది సుధా సారాభివర్షిణి ఇక్కడ అమృత వర్షాలు కురుస్తాయి అనేటువంటి దాంతో అమ్మవారి వైభవలహరి పూర్తవుతుంది. కాబట్టి లలితా సహస్రం ఒక నామం పట్టుకుంటే ఒక రోజులో అయ్యేదండి, ఒక గంటలో అయ్యేది కాదు. అమ్మవారు మన చేత నడిపించినంతకాలం నడిపిస్తూ ఆ జగన్మాత యొక్క పాదాలు బట్టి నమస్కరిస్తూ శ్రీ గురుభ్యో నమో నమః.